Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రజలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలో భారీ వర్షాలు, వరదల సహాయక చర్యలు పాలనా యంత్రాంగం తీరు అభినందనీయం. యుద్ధ ప్రాతిపదికన నష్టపరిహారానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును చరవాణి ద్వారా ఆదేశించిన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి భారీ వర్షాల వలన పై జిల్లా యంత్రాంగం తరఫున చేపట్టిన సహాయక చర్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ భారీ వర్షాలు, వరదల కారణంగా ప్రజలకు ఏ చిన్న సమస్య వచ్చినా తక్షణమే స్పందించాలని, సహాయక చర్యలు ముమ్మరం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుమతి అనుముల రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గురువారం సాయంత్రం మెదక్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని అధికారులతో జిల్లాలో భారీ వర్షాలు, వరదలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆకస్మికంగా సంభవించేవే ప్రకృతి విపత్తులు అని, అటువంటి విపత్తులు సంభవించినప్పుడు జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఎటువంటి ఆస్తి నష్టం, పంట నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. యుద్ధ ప్రాతిపదికన పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టాన్ని అంచనాలకు అనుగుణంగా నష్టపరిహారానికి ప్రతిపాదన సిద్ధం చేయాలని చీఫ్ సెక్రటరీని ఆదేశించారు. మెదక్ జిల్లాలో భారీగా వర్షాలు, వరదలు ముంచెత్తుతున్న కారణంగా వాగులు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ లో భాగంగా వరద నష్టాలను అంచనాలు వేస్తూ శాశ్వత ప్రాతిపదికన హై లెవెల్ బ్రిడ్జిలు కట్టడానికి చర్యలు తీసుకోవాలన్నారు. పంట నష్టాన్ని అంచనా వేసినప్పుడు ఫోటో క్యాప్చర్, వీడియో క్యాప్చర్ ద్వారా జిల్లాలో జరిగిన సమగ్ర వివరాలను భద్రపరచాలని సూచించారు. వర్షపాత నమోదు వివరాలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ప్రజలకు పలు జాగ్రత్తలు తీసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. జిల్లాలో యూరియా కొరత విషయంలో బఫర్ స్టాక్ డిస్ప్లే చేస్తూ ఉన్నామని, రైతులు రాబో పంటలకు కూడా ఇప్పటి నుండే యూరియా కొనుగోలు చేయటం వల్ల కొరత ఏర్పడుతుందని నానో యూరియాపై రైతులకు అవగాహన రూపొంది పెంపొందించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, P C C chief Mahesh Kumar Goud, Medak M P Raghunandan Rao, Medak శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, అదనపు కలెక్టర్ నగేష్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మీ మీ దీంట్లో వచ్చినట్టు వాటి అన్నిటిని కూడా ఒకసారి ఆ, చేసుకొని ఇచ్చేయండి.
Yes sir. Yes sir. No
అంటే ఇప్పుడు పంట నష్టాలు కానీ దీని కానీ మీకు ఫీల్డ్ మీద ఇప్పుడు తీసుకున్న విజువల్స్ రేపు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చే రిపోర్ట్లలో ఇవన్నీ సపోర్ట్ చేస్తాయి మనం అడిగేదానికి.
Yes sir. Yes sir. Yes sir. No. Yes sir.
లేకపోతే ఏమైందంటే వాటర్ అంతా రిసీడ్ అయిపోయిన తర్వాత నువ్వు తీస్తే దాన్ని దాని Impact కూడా వాళ్ళంత అసెస్ చేయలేరు.
Yes sir. అవును sir. Yes sir.
ఇమ్మీడియట్గా కొంచెం చేసుకొని ఎంగేజ్ చేసి R and B వాళ్ళని కానీ, పంచాయతీరాజ్ వాళ్ళని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఫీల్డ్ మీద ఇది చేయరు.
Sir. Yes sir. Yes sir.
తర్వాత మనం ఇమ్మీడియట్గా రిలీఫ్. తర్వాత ఇప్పుడు మనకి అంటే నార్మల్లీ ఇట్లాంటి కెలామిటీస్ దీంట్లో మనుషులు చచ్చిపోయినప్పుడు మనం నష్టపరిహారం ఏమి ఇస్తామో యానిమల్స్ కానీ వీటికి కానీ ఇమ్మీడియట్గా అన్ని రిపోర్ట్ తెప్పించుకొని ఆ లోకల్ కలెక్టర్స్తో మాట్లాడి ఇమ్మీడియట్గా ప్రకటించడం అదంతా చేయడం అంతా కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని నాకు టోటల్ రిపోర్ట్ ఇచ్చేయండి. మనకి ఈవెన్ పంట నష్టం ఇదంతా కూడా ఫస్ట్ రిపోర్ట్ ఇది పంపించేసి సెంట్రల్ టీమ్స్ కూడా రానికే ఇమ్మీడియట్గా లెటర్ ఇచ్చేయండి ప్రైమ్ మినిస్టర్కి డ్రాఫ్ట్ చేయండి సెంట్రల్ సెంట్రల్ టీమ్స్ పంపడానికి. దానికి ఏమేమి వాళ్ళు ఎక్కడెక్కడ ఎంత పడ్డది, ఏమైంది, ఏం సంగతి. మేము ఇప్పుడు మెదక్లో ఉన్నాము. కామారెడ్డిలో వెదర్ సపోర్ట్ చేయలేదు, కామారెడ్డిలో ల్యాండ్ కాలేదు. సో ఇక్కడికి వచ్చిన మెదక్లో మెదక్లో కూడా ఇద్దరు చనిపోయినారు అని చెప్తున్నారు. సో ఈ రోడ్లు, బ్రిడ్జులు, ఆర్అండ్బి వాళ్ళను, పంచాయతీరాజ్ వాళ్ళను, మిగతా ఏమేం ఇది ఉందో అగ్రికల్చర్ నుంచి పంట నష్టం అందరు సెక్రటరీలను ఫీల్డ్ ఇచ్చేసి ఇమ్మీడియట్గా మన దగ్గర నుంచి కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి రేపటి నుంచి టీంలు టీంలను పంపించడానికి ఇమ్మీడియట్గా ఏర్పాట్లు చేయండి.
ఎస్ సార్, దాని ప్రకారం.
ఆ జియో తీసుకొని ఇమ్మీడియట్గా ఇది చేసేసి దాని ప్రకారం చేయండి.
ఎస్ సార్, మనము నిన్న పోచారం డ్యామ్ కొద్దిగా, పోచారం ప్రాజెక్ట్ కొద్దిగా రిస్క్గా ఉండేది సార్. సో ఆ ఎఫెక్టెడ్ విలేజెస్ని ముందు జాగ్రత్త ఫోర్ హండ్రెడ్ మందిని మేము షిఫ్ట్ చేసేసాం సార్. వాళ్ళకి నిన్నటి నైట్ నుంచి మొత్తం అంతా ఫుడ్ అవి ఇవి.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.